18వ తారీఖు జూలై నెల 2024వ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు 2వ అధ్యాయము 16వ వచనము. ధర్మశాస్త్ర సంబంధ క్రియల మూలమున ఏ శరీరియు నీతిమంతుడని తీర్చబడడు కదా. సహోదరి సహోదరులారా, ధర్మశాస్త్రంలో ఎన్నో ఆజ్ఞలు ఉంటాయి. కొంతమంది ఆ క్రియలను మేము చేస్తే చాలు, మేము నీతిమంతులమని తీర్చబడతాము, పరలోక రాజ్యానికి చేరుకుంటాము అని అనుకుంటూ ఉంటారు. అయితే దేవుని వాక్యం చెప్తుంది, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా మనము నీతిమంతులమని తీర్చబడము అని. క్రీస్తునందలి విశ్వాసము వలననే మనము నీతిమంతులమని తీర్చబడతాము. పాపము వలన వచ్చు జీతము మరణము. ఆ మరణం నుండి మనల్ని రక్షించడానికి, పాపముల నుండి మనల్ని పరిశుద్ధపరచడానికే ప్రభువు మానవ రూపంలో యేసుగా భూమి మీదకు వచ్చాడు. మన కోసము ఎన్నో శ్రమలను అనుభవించి శిలువ మరణాన్ని పొందాడు. ఎవరైతే ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో వారి పాపములు క్షమింపబడతాయి, వారు నిత్య నరకాగ్ని నుండి తప్పించబడతారు. ఆదికాండము 15వ అధ్యాయము 6వ వచనంలో ఇలా ఉంటుంది కదా, అతడు యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను అని. అవును, అబ్రహాము ప్రభువుపై గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉన్నాడు. ఆ విశ్వాసమే అతనికి నీతిగా ఎంచబడింది. కాబట్టి మనం చేసే ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారా మనము నీతిమంతులమని ఎంచబడతాము అనే ఆలోచనను కలిగి ఉండకుండా క్రీస్తునందు విశ్వాసము వలననే మనము నీతిమంతులమని తీర్చబడతాము అనే విషయాన్ని గ్రహించాలి. ప్రార్థన. పరిశుద్ధుడు యేసుక్రీస్తు ప్రభువా, మీ పరిశుద్ధమైన పాదాలకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. మరొక నూతన దినములోనికి మమ్మల్ని క్షేమంగా ప్రవేశింపచేసిన దేవా, మీకే స్తోత్రం ప్రభువా. మా పాపముల నుండి మమ్మల్ని రక్షించడానికే మీరే యేసుగా భూమి మీదకు వచ్చారు ప్రభువా. మా కోసము ఎన్నో శ్రమలను అనుభవించి సిలువ మరణాన్ని పొందారు ప్రభువా. మీరు మా కోసం చేసిన సిలువ త్యాగాన్ని గ్రహించగలిగే హృదయాన్ని మాకు దయచేయండి తండ్రి. కేవలము ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల ద్వారానే మేము నీతిమంతులుగా ఎంచబడతాము అనే ఆలోచనతో కాకుండా మీ పట్ల మాకున్న విశ్వాసము ద్వారా మేము నీతిమంతులమని ఎంచబడతాము అని గ్రహించగలిగే జ్ఞానాన్ని మాకు దయచేయండి తండ్రి. ప్రతి పరిస్థితిలోనూ మీ పట్ల గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మీ ద్వారా నిత్య జీవాన్ని పొందుకునే వారముగా మమ్మల్ని దీవించమని ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆశీర్వదించి అభిషేకించమని, వారు చేసే ప్రతి పనిలో మీరే వారికి తోడుగా ఉండి వారిని అన్ని కీడుల నుండి అపాయాల నుండి మీరే వారిని రక్షించమని ఈ మా మనవులన్నీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.